భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఓబీసీలకు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము శాసనసభలో మరి చట్టాన్ని తయారు చేసి దాన్ని మరి ఆరు నెలల క్రితము మరి ఢిల్లీకి పంపిస్తే మరి అక్కడ రాష్ట్రపతి ఆమోదం తెలపకుండా ఇక్కడ మరి రాజ్భవన్కి పంపిస్తే ఇక్కడ కూడా మరి రాష్ట్రపతిలో మరి రాష్ట్ర రాజ్భవన్లో మరి గవర్నరు మరి సంతకం పెట్టకుండా మీమాంసాలు లెక్క పెడుతున్నటువంటి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బీసీల జీవితాలతో ఆట ఆడుకుంటున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. దయచేసి ఇప్పటికైనా రిజర్వేషన్ శక్తులారా ఖబర్దార్, మీరు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం ప్రభుత్వం ఇస్తే మీకు మేమేమైనా అడ్డొచ్చామా? మీ మీద ఏమైనా కేసు వేసామా మేము? మరి ఎందుకు బీసీల మీద ఈ వివక్ష? దయచేసి చెప్తా ఉన్నాము, రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ ఎక్కడైనా అగ్రవర్ణాల సోదరులు రెడ్డిలు మేమంతా అన్నదమ్ముల్లాగా అన్ని రంగాల్లోనూ కలిసి ముందుకు పోతున్నాము. ఎవరో కొందరు జాగృతి అనే రెడ్డి జాగృతి అనే సంఘం నుంచి వెళ్ళి ఒకరిద్దరు పోయి ఎవరో ఒకరు చెప్తే అనే మాటలతోటి మీరు ఈరోజు కేసు వేసిండ్రు. మరి ఈరోజు అగ్రవర్ణాల మధ్యన బీసీల మధ్యన ఒక వైషమ్యాన్ని సృష్టించారు. అయినా మేము ఖచ్చితంగా ఈ రిజర్వేషన్లు సాధించేంత వరకు రాష్ట్ర వ్యాప్తంగా అగ్నిగుండంగా మా బీసీ సంక్షేమ సంఘం ఖచ్చితంగా పోరాడుతుంది. మా జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారి నాయకత్వంలో రిజర్వేషన్ సాధించేంత వరకు మేము పోరాటం సాగిస్తూనే ఉంటాము. మా బీసీ కులాల బిడ్డలందరికీ రిజర్వేషన్ వచ్చేదాకా మా ఉద్యమం అనేది ఆపదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.